రెవెన్యూ శాఖను గ్రామ స్థాయిలో మరింత బలోపేతం చేసే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది Telangana ప్రభుత్వం. Telangana గ్రామ పాలనా అధికారి subordinate service rules twenty twenty five పేరుతో కొత్త నిబంధనలను ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పరిపాలనను పటిష్టం చేసేందుకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలన అధికారి పోస్టులను ప్రభుత్వం కేటాయించింది. గతంలో పనిచేసిన వీఆర్ఓలు, జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్లలో క్రమబద్ధీకరించబడిన వీఆర్ఏలను ఈ పోస్టుల్లో నియమించనున్నారు. నేరుగా నియామకం ద్వారా కూడా అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. జీపీఓ పోస్టులకు గాను నేరుగా నియామకమయ్యే అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. బదిలీ ద్వారా వచ్చే మాజీ వీఆర్ఓ, వీఆర్ఏ అభ్యర్థులు డిగ్రీ లేదా ఇంటర్మీడియట్తో పాటు కనీసం ఐదేళ్ల సర్వీస్ కలిగి ఉండాలన్న నిబంధన పెట్టారు. అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు ఏళ్ల మధ్య ఉండాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ల వయో సడలింపు ఉంటుందని ఈ నిబంధనల్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎంపికైన అభ్యర్థులకు విధులకు సంబంధించిన ప్రత్యేక శిక్షణ ఉంటుంది. నేరుగా నియామకమైన వారు విధుల్లో చేరిన రెండేళ్లలోపు నిర్దేశిత పరీక్షలైన powers and duties of G P O, village manual of accounts, survey exams pass అవ్వాల్సి ఉంటుంది. శిక్షణ పూర్తి చేసిన తర్వాత కనీసం మూడేళ్ల పాటు ప్రభుత్వానికి సేవలు అందిస్తామని బాండ్ సమర్పించాలని ప్రభుత్వం ఈ నిబంధనల్లో పేర్కొంది. జీపీఓ క్యాడర్లో పనిచేస్తున్న వారికి సీనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొందే అవకాశం కల్పించారు. ఇందుకోసం అరవై ఇష్టు నలభై నిష్పత్తిని అమలు చేయనున్నారు. ఈ పోస్టులకు జిల్లా కలెక్టర్ నియామక క్రమశిక్షణా అధికారిగా వ్యవహరిస్తారు. జిల్లాను ఒక యూనిట్గా పరిగణించి నియామకాలు, బదిలీలు చేపడతారు. ఈ నిబంధనల అమలుకు సంబంధించి తదుపరి చర్యలు తీసుకోవాలని భూపరిపాలన ప్రధాన కమిషనర్ను ప్రభుత్వం ఆదేశించింది.